రెండో దశ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జిల్లాల వారీగా చూసినట్టయితే ఆదిలాబాద్లో 156 స్థానాలకు గాను 53 కాంగ్రెస్, 29 బీఆర్ఎస్, 43 బీజేపీ, ఇతరులు 31.
కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో 113 స్థానాలకు 24 కాంగ్రెస్, 45 బీఆర్ఎస్, 23 బీజేపీ, 21 ఇతరులు. నిర్మల్ జిల్లాలో 131 స్థానాలకు గాను 46 కాంగ్రెస్, 3 బీఆర్ఎస్, 53 బీజేపీ, 29 ఇతరులు. మంచిర్యాల జిల్లాకు సంబంధించి 114 స్థానాలకు గాను 79 కాంగ్రెస్, 26 బీఆర్ఎస్, 5 ఇతరులు. నిజామాబాద్ జిల్లాకు సంబంధించి చూసినట్లయితే 196 స్థానాలకు గాను 126 కాంగ్రెస్, 22 బీఆర్ఎస్, 18 బీజేపీ, 30 ఇతరులు. కామారెడ్డి జిల్లాకు సంబంధించి 197 స్థానాలకు గాను 127 కాంగ్రెస్, 30 బీఆర్ఎస్, 5 బీజేపీ, 15 ఇతరులు. కరీంనగర్ జిల్లాకు సంబంధించి 113 స్థానాలకు గాను 46 కాంగ్రెస్, 44 బీఆర్ఎస్, 11 బీజేపీ, 12 ఇతరులు. జగిత్యాలకు సంబంధించి 144 స్థానాలకు గాను 101 కాంగ్రెస్, 16 బీఆర్ఎస్, 12 బీజేపీ, 15 ఇతరులు. పెద్దపల్లికి సంబంధించి చూసినట్టయితే 73 స్థానాల్లో 47 కాంగ్రెస్, 12 బీఆర్ఎస్, 14 ఇతరులు. రాజన్న సిరిసిల్లకు సంబంధించి చూసినట్లయితే 88 స్థానాలకు గాను 39 కాంగ్రెస్, 27 బీఆర్ఎస్, 5 బీజేపీ, 17 ఇతరులు. మెదక్ జిల్లాకు సంబంధించి చూసినట్టయితే 149 స్థానాలకు గాను 69 కాంగ్రెస్, 45 బీఆర్ఎస్, 11 బీజేపీ, 24 ఇతరులు. సంగారెడ్డి జిల్లాకు సంబంధించి చూసినట్టయితే 243 స్థానాల్లో 146 కాంగ్రెస్, 83 బీఆర్ఎస్, 2 బీజేపీ, 12 ఇతరులు. సంగారెడ్డి జిల్లాకు సంబంధించి చూసినట్టయితే 175 స్థానాల్లో 104 కాంగ్రెస్, 37 బీఆర్ఎస్, 5 బీజేపీ, 29 ఇతరులు. సిద్దిపేటకు సంబంధించి చూసినట్టయితే 182 స్థానాలకు గాను 36 కాంగ్రెస్, 117 బీఆర్ఎస్, 13 బీజేపీ, 16 ఇతరులు. మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినట్టయితే 151 స్థానాలకు గాను 81 కాంగ్రెస్, 44 బీఆర్ఎస్, 7 బీజేపీ, 19 ఇతరులు. వనపర్తి జిల్లాకు సంబంధించినట్లయితే 94 స్థానాలకు గాను 56 స్థానాలు కాంగ్రెస్, 27 స్థానాలు బీఆర్ఎస్, 2 స్థానాలు బీజేపీ, 9 ఇతరులు.
నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి 151 స్థానాలకు 81 కాంగ్రెస్, 60 బీఆర్ఎస్, 5 బీజేపీ, 5 ఇతరులు. నారాయణపేట జిల్లాకు సంబంధించి 95 స్థానాలకు గాను 51 కాంగ్రెస్, 21 బీఆర్ఎస్, 14 బీజేపీ, 9 ఇతరులు. జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించి 74 స్థానాలకు గాను 40 కాంగ్రెస్, 23 బీఆర్ఎస్, 1 బీజేపీ, 10 ఇతరులు. వరంగల్ జిల్లాకు సంబంధించి 117 స్థానాలకు గాను 70 కాంగ్రెస్, 40 బీఆర్ఎస్, 2 బీజేపీ, 4 ఇతరులు. హనుమకొండ జిల్లాకు సంబంధించి 73 స్థానాలకు గాను 40 కాంగ్రెస్, 23 బీఆర్ఎస్, 2 బీజేపీ, 8 ఇతరులు. జనగామ జిల్లాకు సంబంధించి 79 స్థానాలకు గాను 31 కాంగ్రెస్, 39 బీఆర్ఎస్, 4 బీజేపీ, 5 ఇతరులు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి 85 స్థానాలు గాను 50 స్థానాలు కాంగ్రెస్, 28 స్థానాలు బీఆర్ఎస్, 2 స్థానాలు బీజేపీ, 5 ఇతరులు. మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి 158 స్థానాలకు గాను 107 కాంగ్రెస్, 35 బీఆర్ఎస్, 16 ఇతరులు. ములుగు జిల్లాకు సంబంధించి 52 స్థానాలకు సంబంధించి 34 కాంగ్రెస్, 14 బీఆర్ఎస్, ఇతరులు 4. రంగారెడ్డి జిల్లాకు సంబంధించి 178 స్థానాలకు గాను 70 కాంగ్రెస్, 62 బీఆర్ఎస్, 13 బీజేపీ, 33 ఇతరులు. నల్గొండ జిల్లాకు సంబంధించి 282 స్థానాలకు గాను 169 కాంగ్రెస్, 64 బీఆర్ఎస్, 1 బీజేపీ, 45 ఇతరులు. సూర్యాపేట జిల్లాకు సంబంధించి 181 స్థానాలకు గాను 107 కాంగ్రెస్, 44 బీఆర్ఎస్, 2 బీజేపీ, 28 ఇతరులు. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి 150 స్థానాలకు కాంగ్రెస్ 71, 60 బీఆర్ఎస్, 1 బీజేపీ, 18 ఇతరులు. ఖమ్మం జిల్లాకు సంబంధించి 183 స్థానాలకు 117 కాంగ్రెస్, 40 బీఆర్ఎస్, ఇతరులు 26. భద్రాద్రి కొత్తగూడెంకు సంబంధించి 154 స్థానాలకు గాను 79 కాంగ్రెస్, 31 బీఆర్ఎస్, ఇతరులు 44 స్థానాలు గెలుపొందడం జరిగింది. ఇవి మొత్తం రెండవ దశకు సంబంధించిన జిల్లాల వారీగా ఏ పార్టీ ఎన్ని స్థానాలు పొందిందో దాని వివరాలు.